మమ్మీని కాదా?
కాదు.
మరి ఎవరు మమ్మీని?
నువ్వు ఆయన మమ్మీవి.
ఆ, మీ మమ్మ ఎవరు మరి?
మాకు మా డాడీ ఉన్నారు.
నీకు డాడీ ఉన్నాడా? మరి డాడీ వండి పెడితేనే తినాలి, సరేనా?
మా డాడీ బయట వస్తారు కదా.
అమ్మ, సానం వాళ్ళు పోస్తారు మరి.
మా డాడీ.
మీ డాడీ పోస్తుండా సానం? సరే, నేను వెళ్ళిపోనా?
ఏమొద్దులే, మీ కొడుకు మళ్ళీ ఏడుస్తారు.
అమ్మా, సరే, నేను నా కొడుకు వెళ్ళిపోవా మరి?
ఏమొద్దులే.
ఎందుకు మరి? మీ డాడీ ఏడి?
ఆఫీస్కి పోయినాడు.
మరి ఇప్పుడు నువ్వు ఏం తింటావు?
నేను తినను.
ఎందుకు?
నువ్వు కొట్టినావు.
నాయనమ్మ ఉంది, నాయనమ్మ కాడ తినిపో మరి.
వద్దు.
ఎందుకు?
వద్దు.
అత్త కాడ పోతావా?
వద్దు.
ఆ. ఏడికి పోతావు ఇప్పుడు? నువ్వు ఏడ తింటావు?
ఏడ తినను.
ఎందుకు?
తినను.
బయట తెచ్చుకొని తింటారా?
ఆహా.
మరి స్కూల్కి ఎట్లా పోతావు ఇప్పుడు?
ఇప్పుడు వర్షంలో తడుచుకుంటా.
పో మరి, పో.
ఇదేంది?